ఏంటండి బాబు, ఇంత చిన్న రెమెడీ తెలియక ఇన్నాళ్ళు ఇన్ని డబ్బులు వేస్ట్ చేసుకున్నామా అని మీరే ఖచ్చితంగా అంటారు ఈ రెమెడీ చూసిన తర్వాత. ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా ఇన్స్టెంట్గా వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ అవ్వాల్సిందే. అలానే ఫేస్ పైన ఉన్న ఎన్నో ప్రాబ్లమ్స్ని ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు ఈ చిన్న రెమెడీ తోటి. ఏంటి ఇది నిజమేనా అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ట్రై చేసేయండి, మిమ్మల్ని చూసి మీరే షాక్ అవుతారు. 100% ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ రెమెడీ అనేది. అంతేకాదండి, ఫేస్ పైన ఉన్న acne, pimples, dark spots, pigmentation, wrinkles, చిన్న ఏజ్లో వచ్చే ముడతలు, వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయగలుగుతుంది ఈ చిన్న రెమెడీ అనేది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎటువంటి బ్యూటీ పార్లర్స్ తోటి పని లేకుండా ఇంట్లోనే చక్కగా మనం ఫేషియల్ లాగా ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఫేస్ పైన ఉన్న ట్యాన్ని ఇన్స్టెంట్గా రిమూవ్ చేస్తుంది. అలానే ఫేస్కి ఒక మంచి వైటనింగ్ బ్రైటనింగ్ లుక్ అనేది వస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసైతే వచ్చేసేయండి.
ఇక ఈ పవర్ఫుల్ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ అనమాట. ఇందులోకి మనం మెయిన్గా యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే Pond's powder, coconut oil. So వీటితోటి తయారు చేసిన ఫేస్ ప్యాక్ అనేది ఇప్పుడు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలా వైరల్ అవుతుందండి. వైరల్ అవ్వడమే కాదు, నిజంగా 100% వర్క్ అవుతుంది ఈ రెమెడీ అనేది.
అయితే
ఇక్కడ నేను టాల్కమ్ పౌడర్ వచ్చేసి పాన్స్ పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదే తీసుకోవాలని ఏం లేదండి, మీ ఇంట్లో మీరు వేసుకునే ఏ పౌడర్ అయితే ఉంటుందో టాల్కమ్ పౌడర్, అది ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు, పర్వాలేదు. ఓకేనా? ఇది మనకి ఎలా హెల్ప్ అవుతుందంటే మన ఫేస్ని ఇన్స్టెంట్ వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
నార్మల్గా మనమందరం ఏదో ఒక టాల్కమ్ పౌడర్ అనేది ఫేస్కి అప్లై చేసుకుంటూనే ఉంటాం కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ పౌడర్ని వేసుకుంటూనే ఉంటాం. కానీ ఇలా ఫేస్ ప్యాక్లో యూజ్ చేసి మనం ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఇంకా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట.
నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని కూడా వేసుకుంటున్నా అండి. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే శనగపిండి మన స్కిన్కి ఎంత బాగా హెల్ప్ అవుతుందో అసలు.
దీనిలోని ఎక్స్ఫోలియేటింగ్ అండ్ క్లెన్జింగ్ లక్షణాలు మన మొహం పైన ఉన్న మచ్చల్ని, మొటిమల్ని పోగొట్టి మొహం చందమామలాగా ప్రకాశవంతంగా మెరిసేలాగా చేస్తుంది. అందుకే మన పాత రోజుల్లో మన అమ్మమ్మలు, మన అమ్మలు, ఇప్పటివరకు మనం కూడా ఈ శనగపిండిని ఫేస్ ప్యాక్లో యూజ్ చేస్తూనే ఉన్నాం. ఇన్స్టెంట్గా ఫేస్ని డార్క్ స్కిన్ నుంచి వైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి, అంతేకాదండి చిన్న ఏజ్లో వచ్చే వ్రింకిల్స్, ముడతలు ఉంటాయి కదా, వాటిని పోగొట్టుకోవడానికి కూడా ఈ శనగపిండి అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
అంతే
ఇప్పుడంటే బ్యూటీ పార్లర్స్ వచ్చినాయి, ఎక్స్పెన్సివ్గా ఉండే కాస్ట్లీ ప్రొడక్ట్స్ వచ్చినాయి, క్రీమ్స్ వచ్చినాయి, రకరకాలుగా వాడుతూ ఉన్నాం అనమాట. ఏ చిన్న ప్రాబ్లం అనిపించినా, మన ఫేస్ పైన చిన్న పింపుల్ వచ్చినా సరే మనం
బ్యూటీ పార్లర్ ఎక్కడుందని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. మనం ఎంత కాస్ట్లీ ప్రొడక్ట్స్ యూస్ చేసినప్పటికీ కొన్నాళ్ళ తర్వాత అందరి స్కిన్కి అన్నీ సెట్ అవ్వవండి, సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. కానీ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి అలా కాదు. మనకి స్లోగా రిజల్ట్ ఉన్న పక్కా రిజల్ట్ కనిపిస్తుంది. అలానే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మన స్కిన్కి అయితే ఉండదు. అందుకని ఎప్పటికైనా సరే న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి బెస్ట్ కాబట్టి తప్పకుండా ట్రై చేస్తూ ఉండండి, ఓకేనా?
ఎప్పటికైనా
ఇక నెక్స్ట్ ఇందులోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును యాడ్ చేసుకుంటున్నా అండి. పెరుగు వల్ల మన స్కిన్కి బెనిఫిట్స్ ఏంటనేది కూడా మీకు అందరికీ తెలిసిందే, మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. పెరుగులో మనకి లాక్టిక్ ఆమ్లం అనేది ఉంటుంది అనమాట.
కి
ఇది మన ఫేస్ని సాఫ్ట్గా ఉంచుతుంది, మొటిమల్ని మచ్చల్ని పోగొడుతుంది, ఫేస్ పైన ఉండే ట్యాన్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది, మొహం మీద ఉండే జిడ్డు మట్టిని క్లియర్ చేసి ఫేస్ని ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది.
ఫేస్
అందుకని ఈ పెరుగు అనేది ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. దానికంటే ముందు పెరుగు అనేది మనకి సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట. అంటే ఒక క్రీమ్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్ తీసుకొని పెరుగుని మంచిగా మెదుపుకోవాలి, క్రీమ్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఈ శనగపిండిలోకి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఇక్కడ మనం మెయిన్గా యాడ్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనమాట, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె చర్మం లోపల కొలాజెన్ ఉత్పత్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది మన స్కిన్ని మంచి మాయిశ్చరైజర్గా కూడా ఉంచుతుంది అనమాట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి స్కిన్ హెల్దీగా ఉండడానికి, స్కిన్ టోన్ బాగుండడానికి, అలానే మనం ఎప్పుడు యంగ్ లుక్తో కనిపించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట కొబ్బరి నూనె ఇలా ఫేస్ ప్యాక్లో యూజ్ చేయడం వల్ల.
మన అందుకే
అందుకే మనం యూజ్ చేసే చాలా రకాల బ్యూటీ ప్రొడక్ట్స్లో కూడా కొబ్బరి నూనె అనేది ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం కదా. ఇది మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొంచెం పెరుగుని యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ ప్యాక్ అనేది ఓన్లీ ఫేస్కనే కాదండి, డార్క్నెస్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా అప్లై చేసుకున్నాం అనుకోండి, మంచి వైటనింగ్గా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ఫేస్కి అలానే నెక్ కూడా అప్లై చేసుకుంటున్నా. మీరు హ్యాండ్స్కి అప్లై చేసుకోవచ్చు, లెగ్స్కి అప్లై చేసుకోవచ్చు. మనకి డార్క్ నెక్ ఎక్కువగా ఉంటుంది చాలామందికి, అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు, ఓకేనా?
చూసారు కదండి, సింపుల్గా మనకి ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ బాగా వైరల్ అవుతున్న రెమెడీ అనమాట ఇది. మన ఇంట్లో ఉన్న వాటితోటే జస్ట్ 5 మినిట్స్లో ఈ రెమెడీ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదనమాట. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే. పాండ్స్ పౌడర్ కానీ, లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ, శనగపిండి కానీ, పెరుగు కానీ, ఇవన్నీ మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇంట్లో దొరికేవే. చక్కగా మనం ఈజీగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫేస్ అనేది మంచి బ్రైటనింగ్ గా కనిపిస్తుంది. నేనైతే ట్రై చేశానండి, చాలా బాగా వర్క్ అయినట్టు అనిపించింది నాకైతే. సో ఇన్స్టెంట్ గ్లోయింగ్ గా కూడా ఉంటుంది అనమాట. నేను ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా చూపిస్తా ఫేస్ ఎలా ఉంది ప్యాక్ తీసేసిన తర్వాత అనేది కూడా మీకు అర్థమవుతుంది క్లియర్ గా. ఇలా ప్రిపేర్ చేసుకున్న దీన్ని ఇప్పుడు నేను ఫేస్ కూడా అప్లై చేసుకొని చూపిస్తా, చూసేయండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది ఫేస్ అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ నా ఫేస్ కొంచెం బ్రైట్ గానే అనిపిస్తుంది, బట్ ఇది అప్లై చేసుకున్న తర్వాత ఇంకా బ్రైట్ గా కనిపిస్తుంది అనమాట. మీకు చూపిస్తే ఇక్కడ నేను వీడియోలో, ఓకేనా? సో చూసారు కదా, ఈ విధంగా ఉండే ఏదైనా ఒక చిన్న బ్రష్ తీసుకొని దీంతో చక్కగా మనం ఫేస్కి అప్లై చేసుకోవడమే చూపిస్తా, చూసేయండి.
ఇక్కడ నేనైతే బ్రష్ తోటి ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తున్నా అండి. ఉంటే బ్రష్ యూజ్ చేయండి, లేదంటే హ్యాండ్స్తో కూడా చక్కగా మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు.
అయితే ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత మీకు వీలుంటే కనుక, మీకు ఎటువంటి పింపుల్స్ లేవు ఫేస్ పైన, ఒకవేళ స్క్రబ్ చేసినా మీకు పింపుల్స్ రావు అనుకున్న వాళ్ళు చక్కగా ఫేస్ పైన మంచిగా స్క్రబ్ చేసేసుకోండి. ఫేస్ పైన ఉన్న జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా క్లియర్ అవుతుందన్నమాట. ఇక్కడ నేనేంటంటే బ్రష్ తోటి అలా వేసుకొని ప్యాక్ అనేది రిమూవ్ చేసుకుంటున్నా. నేను హ్యాండ్స్ తోటి ఎక్కువగా స్క్రబ్ చేశాను అనుకోండి, ఫేస్ పైన నాకు పింపుల్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. అదొక ప్రాబ్లం ఉంది. అందుకని చెప్పేసి నేను స్క్రబ్ చేయకుండానే నార్మల్గా ఇది ఫేస్ ప్యాక్ లాగా వేసుకొని రిమూవ్ చేసేస్తున్నా. మీకు ఒకవేళ అటువంటి ప్రాబ్లం ఏమీ లేదు, పింపుల్స్ లేవు, అలానే స్క్రబ్ చేసినా రావు అనుకున్న వాళ్ళు ఎంచక్క హ్యాండ్స్ తోటి చక్కగా స్క్రబ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో చూసారు కదండి, ఫైనల్గా మనం ఫేస్కి అంతా కూడా నీట్గా అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది పూర్తిగా డ్రై అయిపోవడానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అనమాట. అప్పుడు మనం ఏదైనా కాటన్ క్లాత్ పెట్టి చక్కగా నీట్గా తుడిచేసుకుందాం ఫస్ట్ అయితే. తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం సోప్ అనేది అసలు యూజ్ చేయకండి. ఇదిగోండి, ఒక 20 మినిట్స్ తర్వాత ఇక్కడ నేను ఫేస్ అనేది క్లీన్ చేసుకొని చూపిస్తున్నా, చూసేయండి. ఫేస్ అంతా కూడా ఎంత బ్రైట్గా మారిపోయిందో అసలు, ఇన్స్టెంట్ బ్రైట్ అనేది వచ్చిందనమాట ఫేస్ పైన. సో అలానే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్ అనేది ఇన్స్టెంట్ గ్లోయింగ్గా కూడా మారుతుంది. ఇక్కడ మీకు అర్థమవుతుంది చూడండి వీడియోలో. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇదైతే నిజంగా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా వండర్ఫుల్గా వర్క్ అవుతుందండి. ఎటువంటి పార్లర్స్ అవసరం లేదు, డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. చాలా ఈజీగా న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి ఫేస్ని మంచి వైటనింగ్గా చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఫేస్ పైన ఉన్న అన్ని ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. ఈ ఫేస్ ప్యాక్ అనేది లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి ఈ ఫేస్ ప్యాక్ అనేది యూజ్ చేయొచ్చు. అండ్ ఇది ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే స్కిన్ మంచి వైటనింగ్గా చేంజ్ అవుతుంది. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఈ ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఫేస్ మంచి బ్రైటనింగ్గా ఇన్స్టెంట్ గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. లేదు అంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళొచ్చాము, ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది అనుకున్నప్పుడు కూడా మీరు ఈ ఫేస్ ప్యాక్ అనేది యూజ్ చేయొచ్చు. రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే డార్క్ స్కిన్ అనేది మంచి వైటనింగ్గా చేంజ్ అవుతుంది. డార్క్ స్కిన్తో బాధపడేవాళ్ళు, అలానే ఫేస్ పైన ఇంకేమైనా problems, acne, pimples, dark spot ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే వాటి క్లియర్ చేసుకోవడానికి కూడా 3 డేస్కి ఒకసారి ఈ ఫేస్ ప్యాక్ అనేది మీరు వేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలనే కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have nice day. Take care. Bye.